Adoni ప్రాంతం విజయనగర సామ్రాజ్యానికి వ్యవసాయ ఉత్పత్తులు అందించే ప్రాంతంగా ఉండేదని, అంతేకాకుండా ఈ ప్రాంతం సాంస్కృతికంగా నాడు అభివృద్ధి చెందిందని తెలుస్తుంది మనకి. శ్రీకృష్ణదేవరాయలు పేరు కన్నడ ప్రాంతవాసి అయినా తెలుగు భాష పట్ల చాలా అభిమానం చూపాడంట. అన్ని భాషల్లో కల్లా తెలుగు భాష లెస్స అన్నది శ్రీకృష్ణదేవరాయలు గారు. అంతటి అనుబంధం ఈ తెలుగు నేలతో కలదు. అందులోనూ విజయనగర సామ్రాజ్యం కొన్ని దశాబ్దాల పాటు తెలుగు ప్రాంతాల్లో రాజధానిగా ఉన్నాయి. ఈ ప్రాంతాల్లో ఎన్నో అద్భుత కట్టడాలు, పరిపాలనా ఆనవాళ్లు మనం చూడవచ్చు.
Welcome to Ooru Vada YouTube channel. నేను ప్రస్తుతం kurnool జిల్లా నుండి ఆదోని పట్టణం దగ్గర ఉన్నాను. ఇక్కడ ఒక మంచి కోట ఉంది, adoni kota అంటారు. అది చూసే క్రమంలో ఇక్కడ ఒక అద్భుతమైన కట్టడాన్ని చూశాను. అదే శ్రీకృష్ణదేవరాయ కట్టించినటువంటి మండపం. ఆ మండపం మీరు చూస్తున్నారు. ఇక్కడ అనేక రాజులు ఈ ఆదోని కోటని ఆక్రమించడానికి దాడి చేసినప్పుడు ఆ క్రమంలో కృష్ణదేవరాయ పరిపాలన క్రమంలో ఆయన ఇక్కడ ఈ కర్ణాటక ఆంధ్ర బార్డర్లో ఉన్నటువంటి ఈ ఆదోని సమీపంలో ఈ ఆదోని కోటకు వచ్చినప్పుడు ఆయన స్వయంగా కట్టించినటువంటి మండపం ఇది. ఆనాటి కట్టడాలు ఎలా ఉన్నాయో, కృష్ణదేవరాయలు నడయాడిన కట్టడం ఎలా ఉందో ఇప్పుడు మనం చూడబోతున్నాము.
ఆదోనిలోని శ్రీకృష్ణదేవరాయల మండపానికి తెలుగు సాహిత్య చరిత్రలో ఒక ముఖ్యమైన స్థానం కలదు. ఈ మండపం తెలుగు శిల్పకళా వైభవానికి నిదర్శనం. రాయలవారి కాలం నాటి శిల్పాలు, శాసనాలు ఇక్కడ గమనించవచ్చు మనం.
ఇక్కడ చూడండి, మండపం చూసినట్లయితే అత్యంత అద్భుతంగా ఉంది. మనం మండపం అంటే వరంగల్లో ఉన్నటువంటి అక్కడ ఆ మండపం మనం గుర్తొచ్చింది, 1000 కాళ్ళ మండపం. అలాగే ఇది చిన్న మండపం అయినప్పటికీ శ్రీకృష్ణ దేవరాయల చేత స్వయంగా నిర్మించబడిన ఈ మండపం వందల వేల నాటి ఈ మండపాన్ని మనం ఇప్పుడు చూస్తున్నాము. చూడండి, ఇక్కడ ఉన్నటువంటి శిల్పకళ అద్భుతంగా ఉంది. నిజంగా ఈ శిల్పకళలోని కానీ భాషాభిమానంలో కానీ కృష్ణదేవరాయకి మించిన వాళ్ళు ఎవరూ లేరు. అలాంటి కృష్ణదేవరాయల చేత స్వయంగా నిర్మించబడింది ఇది. ఇక్కడ ఉన్న శిల్పకళ చూడండి, ఇక్కడ ఉన్న ఈ కాళ్ళ మండపాలు చూడండి. ఇక్కడే కూర్చొని ఎన్నో కచేరీలు, ఎన్నో ఆ వీరగాథల్ని ఆ రోజుల్లో ఉన్నటువంటి రాజులు ఇక్కడ ఈ మండపం ద్వారా చేస్తుండేవాళ్ళు.
ఆదోనిలోని శ్రీకృష్ణదేవరాయల మండపానికి తెలుగు సాహిత్య చరిత్రలో ఒక ముఖ్యమైన స్థానం కలదు. ఈ మండపం తెలుగు శిల్పకళా వైభవానికి నిదర్శనం. రాయలవారి కాలం నాటి శిల్పాలు, శాసనాలు ఇక్కడ గమనించవచ్చు మనం. శ్రీకృష్ణదేవరాయల వారి ఆస్థాన కవులైన పెద్దన, తిక్కన, దూర్జటి వంటి అష్టదిగ్గజ కవుల విగ్రహాలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఆదోని ప్రాంతపు సంస్కృతి, చరిత్ర, కళలు మరియు ఆచారాలను ఈ మండపం ప్రతిబింబిస్తుంది. ఆదోనికి వచ్చే పర్యాటకులు ఈ మండపాన్ని తప్పకుండా సందర్శిస్తారు.
ఇక్కడ ఈ కట్టడంలో మరో విశిష్టత ఏంటంటే, ఎంతటి ఎండలోనైనా, భయంకరమైన ఎంత ఎండలో అయినా సరే ఈ లోపల కూర్చుంటే ఈ చలువు రాళ్ళు ఇక్కడ కూర్చున్నప్పుడు చల్లగా ఉంటుందంట. అంటే వాళ్ళలో అప్పుడు ఉన్నటువంటి టెక్నాలజీలో భాగంగా ఎంత ఎండనైనా సరే తట్టుకొని ఇక్కడ కూర్చున్నప్పుడు చలువు రాళ్ళతో చల్లగా ఉండటం అనేది ఈ మండపం యొక్క ప్రత్యేకత అని చెప్పచ్చు.
ఈ చారిత్రాత్మక కట్టడం ఆదోనికి ఒక ప్రత్యేక గుర్తింపును సంతరింపజేసింది.
ఈ మండపం విజయనగర సామ్రాజ్యం యొక్క వైభవాన్ని, ముఖ్యంగా శ్రీకృష్ణదేవరాయల కాలంలో తెలుగు సాహిత్యం ఎంతగా వికసించిందో చూపుతుంది. ఫ్రెండ్స్, మరీ ముఖ్యంగా ఈ మండపాన్ని చూపించాల్సిన అవసరం ఏందయ్యా అంటే, మనం మన పుస్తకాల్లోను మన చరిత్రలను చూస్తుంటాం. శ్రీకృష్ణదేవరాయల పరిపాలన భవనమైనటువంటి humpi లో bhuvana vijayam అని ఉంటుంది. అక్కడ మండపం పెద్దది. సామంతరాజులు, శ్రీకృష్ణదేవరాయలు మరియు మిగతా మంత్రులు వీళ్ళందరూ కూడా కలిసి మన అసెంబ్లీలో ఎలాగైతే ఉంటారో అక్కడ అలాంటిది అనమాట bhuvana vijayam అనేది. అదొక పెద్ద మండపం, చాలా బాగుంటుందంట, humpi లో ఉంది. అలాగా మండపాలు కట్టించడంలో శ్రీకృష్ణదేవరాయ తర్వాతే అంటారు. ఆయన ఇక్కడ ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఆయన కట్టించిన ఈ మండపం కాబట్టి ఈ మండపానికి ఒక విశిష్టత అనేది ఉంది. మనం ఈరోజు వీక్షించడం చాలా సంతోషంగా ఉంది. మరి ముఖ్యంగా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొకసారి మరింత వీడియోలో, మరొకసారి మరొక మంచి వీడియోలో కలుద్దాం. Thank you.